సమాచార హక్కు చట్టం వచ్చి 20 సంవత్సరాలు గడుస్తుంది. ఈ సందర్భంగా ఏంటంటే దేశంలోనే 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఫోరం ఫర్ ఆర్టీఐ దేశంలోనే తొలి జాతీయ స్థాయి మీటింగ్ పెడుతున్న సంస్థ ఫోరం ఫర్ ఆర్టీఐ. మరి నరసరావుపేటలో ఇంత పెద్ద కార్యక్రమం మనం నిర్వహిస్తున్నాం. ప్రజల్లో మంచి చర్చ అనేది జరుగుతుంది. ఫోరం ఫర్ ఆర్టీఐకి రెండు రాష్ట్రాల్లో కూడా మంచి పేరు వస్తుందని చెప్పేసి ఇప్పటికే మనకు తెలుస్తుంది. కనుక మనం జాతీయ కమిటీలో మనం తీసుకున్న నిర్ణయాలు ప్రజల్లో మంచిగా చర్చించుకుంటున్నారని చెప్పేసి, అదేవిధంగా ప్రజలకు అవసరమైన విధానాలని జాతీయ కమిటీ చర్చించి మరి ప్రభుత్వానికి కూడా తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కనుక మనం అందరం ఏకధాటిగా అందరం కలిసి ఐక్యంగా మన ఫోరం ఫర్ ఆర్టీఐని ముందుకు తీసుకెళ్తానికి అందరూ నడుం కట్టాలని చెప్పేసి, ప్రజలను కూడా మమేకం దీనిలో చేయాలని చెప్పేసి మనమంతా ఐక్యంగా జై ఆర్టీఐ, జై జై ఆర్టీఐ,
జై ఆర్టీఐ, ఫోరం ఫర్ ఆర్టీఐ జిందాబాద్.
జిందాబాద్.